Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే 40 ఏళ్ళ నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కళ్ళును. అంటే ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి? కొంతమంది అనుకుంటాం కదా, 40 పళ్ళ పడిపోయి ఇంకేమిటి మన జీవితం అయింది, సగం జీవితం అయిపోయింది కదా, ఇంకా అదేమిటి అని అశ్రద్ధ చేస్తాం. పిల్లలు పుట్టిస్తారు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, పిల్లలు పుట్టిస్తారు, కొంత వయసు అంటే సగం వయసు వచ్చేస్తుంది, ఇంకా మనకి ఆటోమేటిక్గా మన మీద మనకి శ్రద్ధ తగ్గిపోతుంది. ఆరోగ్యాలు కొంచెం కొంచెం మందగించడం మొదలెడతాయి రకరకాల, అంటే ఇంకా మెల్లిమెల్లిగా మన మోనోపాజ్ స్టేజ్ కూడా వచ్చి దగ్గర దగ్గరగా మోనోపాజ్ స్టేజ్ దగ్గరికి వస్తాము. ఇలా రకరకాల సమస్యలు వస్తాయి. కానీ అప్పటి నుంచి అసలు ప్రాబ్లం లైట్ లైట్గా స్టార్ట్ అవుతుండే. కానీ మనం అప్పటి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అసలు ఫస్ట్ హెల్త్ కేర్ ఏంటి తీసుకోవాలి, ఏంటి ఎలాగా అని. Welcome అండి అందరికీను. చెప్పాను కదా 40 నుంచి అందరికీ 40 దాటిన వాళ్ళు వింటున్నారా అంటే జీవితంలో కీలక దశకి వచ్చినట్టు అనమాట. మీరు ఇప్పటి నుంచి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడవచ్చు. అదే ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అంటే 40+ వాళ్ళందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించిను, మన హెల్త్ కేర్, అన్ని కేర్, అన్నిటికీ కేర్ ఎలా తీసుకోవాలి దాని గురించి మాట్లాడుకో. ఫస్ట్ది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం అంటే గురించి మనం తీసుకోవాల్సిన చాలా కొన్ని చిన్న చిన్న సంకేతాలు వస్తూ ఉంటాయి మనకి, చిన్న చిన్న అనమాట హెచ్చరికలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం వాటిని పట్టించుకోవాలి. ఆ చిన్నదే కదా అని వదిలేయకొద్దు. చిన్నదైనా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని, చిన్నదైనా మన ఆరోగ్య విషయంలోని అప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకుంటాం. ఆహారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జంక్ ఫుడ్ తగ్గించాలి. మనకి బలవత్తరమైన ఆహారం, మంచి మంచి విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ ఉన్న ఆహారం తీసుకుంటూ, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటూ, కూరలు ఎక్కువ తీసుకుని, అన్నం తక్కువ తిని, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలన్నీ తీసుకు. తర్వాతది హార్మోన్ బ్యాలెన్స్. మహిళల్లో ఎక్కువగా ఏమిటొస్తుంది, మోనోపాజ్ స్టేజ్ వైపు దృష్టి పెట్టాలి. మనం జాగ్రత్తగా కనుక్కోవాలి. మన బాడీలో మార్పులు కానీ, మన మెంటల్గా కానీ ఏది మార్పు వచ్చినా కూడా మనం జాగ్రత్తగా పరీక్షించుకొని జాగ్రత్తగా డాక్టర్ దగ్గర చూపించుకుందుకి ప్రయత్నం చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మోనోపాజ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది అని. తర్వాత ఏంటంటే శారీరక కదలికలు కంపల్సరీ, అంటే ఎక్సర్సైజ్లు అప్పటి నుంచి అంతకు ముందు దాకా చేసినా చేయకపోయినా 40+ నుంచి కంపల్సరీగా ఎక్సర్సైజులు కావాలి. మీరు ఎవరికి ఏది వస్తే అది. నన్ను అడిగితే నేను ఎప్పుడు చెప్పేది, ఎప్పుడు చెప్తుంటాను, ఇప్పుడు చెప్తాను. నేను చేసింది ఏమిటి అంటే 40s నుంచి నేను వాకింగ్, వాకింగ్, వాకింగ్. అది ఈజియెస్ట్ పని నాకు అనిపిస్తుంది. ఈ ఏమంటే యోగాలకు వెళ్ళాలి, జిమ్ములకి వెళ్ళాలి, ఇంట్లో ఎక్సర్సైజ్ ఇవన్నీ ఉట్టిదండి, చెయ్యలేము. కొన్నాళ్ళు వెళ్ళి కొన్నాళ్ళు మానేస్తాం. వాకింగ్ అన్నది ఏంటంటే మంచి హుషారు అనిపిస్తుంది నాకు. నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మీరు చూసుకోండి. మంచి హుషారు అనిపిస్తుంది పొద్దున్న లేవగానే చక్కగా. దానికోసమైనా పొద్దునే నిద్రలేస్తాం, బ్రష్ చేసుకుని ఏదో కొంచెం అన్నీ కొంచెం తయారయ్యి, మరీ ఓ మేకప్లు వేసుకోం కానీ కొంచెం తలదూకోనో లేదంటే శుభ్రంగా మొహం కడుక్కొని బ్రష్ చేసుకొని చీర శుభ్రం నైటీలు వేసుకుంటే చీర కట్టుకొని వాకింగ్ వెళ్తాం. నేను 40 ఏళ్ళ నుంచి వాకింగ్ స్టార్ట్ చేశానండి హెల్తీగానే. అందుకనే ఇంక నేను ఈ మాత్రం స్ట్రాంగ్గా ఉన్నానేమో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చాలా నేను రోజుకి ఎంతంటే అంత చేసేదాన్ని. అంటే నాకు అప్పట్లోనే డాక్టర్స్ ఏదో మామూలుగా అడిగితే చెప్పారనమాట, ఏమని 40 నిమిషాలు తక్కువైతే చేయకూడదు వాకింగు, మీ చిన్నవాళ్లే కదా 40 చెయ్యండి, 40-45 నిమిషాలు చేయండి, ఇంతకన్నా ఎక్కువ చేసినా పర్వాలేదుగా, మరీ ఎక్కువ తిరిగినా కూడా మోకాళ్ళు అరగడం అలాంటివన్నీ వస్తాయి కాబట్టి 40 మినిట్స్ చాలు అని చెప్పారు. కానీ ఇవాళ రేపు ఏంటంటే అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ 10,000 అడుగులు, 8,000 అడుగులు ఇలా రకరకాలు పెట్టుకుంటున్నారు. ఎవరికి ఏది తోస్తే అది మటుకు మానకుండా ఎవరికి ఏది ఈజీ అనిపించి ఏది కంఫర్ట్ అనిపిస్తే కంపల్సరీగా మనం బాడీని కదలిక. ఈ ఫిజికల్ యాక్టివిటీ వల్ల ఏంటంటే గుండె, కీళ్ళు, గుండెల్లోని తర్వాత ఏంటి మన జాయింట్ పెయిన్స్ ఇలాంటివన్నీ కూడానండి రాకుండాను యాక్టివ్గా ఉండడానికి ఎక్కువ సహకరిస్తాయి. 40 నుంచి మీరు మొదలెడితే ఈ వయసులో నేను మజిల్స్ లాస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకు చిన్న చిన్న వెయిట్ లిఫ్ట్ చేయడం అంటే ఏదో జిమ్కి వాటికి వెళ్తాను, లేదు ఇంట్లో ఉన్నారంటే ఇంట్లో ఉన్నదానితోటే చెయ్యండి. ఏవి మీరు చేయగలుగుతారు అవి వాకింగ్లో చేయగలిగేవి చిన్న కొంత. ఇప్పుడు ఇవాళ రేపు కొత్త కొత్తగా ఎక్సర్సైజులు చెప్తున్నా కదా, బాగుంటుంది బాటిల్స్తో ఎక్సర్సైజ్ పట్టుకుని అలా చేయమన్నా అది కూడా ప్రయత్నం చేయండి. అది మానసిక ఆరోగ్యం అంటే మెంటల్గా మనసులోని ఎలాంటి టెన్షన్స్, బెంగలు ఇలాంటివి అంటే ఆ ఏజ్లో కంపల్సరీగా ఉంటాయండి ఎవరికైనా. నేను చెప్పాను కదా నాకు అనుభవం మీద, ఎందుకంటే పిల్లలు పెరుగుతూ ఉంటారు, పిల్లలు చదువులు అవుతూ ఉంటాయి, ఉద్యోగాలు, చదువులు, పెళ్ళిళ్ళు, ఆడపిల్లలు ఉంటే తొందరగా పెళ్లి చేస్తాం, పెళ్ళిళ్ళు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. దాని గురించి ఎక్కువ ఆలోచించి మానసికంగా టెన్షన్ పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకో. దానికి ఏంటంటే చెప్పాను కదా, పిల్లలు పెరగడం, పెళ్ళిళ్ళు మళ్ళీ అంటే అప్పుడు మంచి బాధ్యత పీక్ టైం మన వయసులో అని అనుకున్నాను అడిగితేను 40 to 50 peak time. ఆ వయసులో ఆ 10 ఏళ్లలో మనం ఎన్ని చేయాలని, పిల్లలు చదువులు అవుతూ ఉంటాయి, ఓ పక్క నుంచి ఏమో ఆర్థికంగా ఇబ్బంది రావచ్చు, లేదా పిల్లలు పెళ్ళిళ్ళ సంబంధాలు చూడడంలోనే చాలాగా బెంగ పెట్టుకుని టెన్షన్ పెట్టుకుని ఉంటా ఉంటాం. ఇవన్నీ కూడా అధిగమించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇవన్నీ అధిగమించడానికి ఏం చేయాలండి? ధ్యానం చేయొచ్చు, పుస్తక పఠనం చేయొచ్చు, పాటలు వినొచ్చు, సంగీతం వినొచ్చు. అంటే కొంచెం రిలాక్సేషన్ అనమాట. ఆ బాధ నుంచి, ఆ సమస్య నుంచి కొంచెం సేపు బయటకు వచ్చి హ్యాపీగా ఉండగలుగుతాం. అదే కదండి, స్నేహితులతో గడిపామనుకోండి చాలా హ్యాపీగాను, చాలా చల్లదనంగాను, రిలీఫ్గాను అనిపిస్తుంది. కాబట్టి స్నేహితులతో కూడా ఆ టైంలో గడపడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. చూడండి, మనం అప్పటిదాకా దేవుడు, పూజలు, మొక్కులు ఇవేమీ ఉండవు. అప్పుడే మొదలవుతాయి. ఎందుకు? మనకు ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకు ఒత్తిడి పెరుగుతుంది? పిల్లల గురించో, ఈ పిల్లల చదువుల గురించో, ఉద్యోగాల గురించో, లేదంటే ఏంటిది పెళ్ళిళ్ళ గురించి ఇదేదో ఒకటి. అప్పుడు మెల్లిగా ఈ ఈ అమ్మతో మాట్లాడుతూ ఉంటే ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. నేను ఈ పూజ చేశాను నాకు బాగుంది, ఈ ప్రదక్షిణ చేస్తే బాగుందంటే ఆటోమేటిక్గా మనం కూడా లొంగిపోతాం. అప్పుడు ఆధ్యాత్మికంగానే దిగుతాం. ఇంట్లో పూజలు మొదలెడతాం, గుళ్ళకి వెళ్తాం, గుళ్ళలో ప్రదక్షిణలు చేస్తాం, మొక్కులు మొక్కుతాం, ఆ మొక్కులు తీర్చేందుకు ఊర్లు వెళుతూ ఉంటాం, మొక్కులు తీర్చుకుంటూ ఉంటాం. ఇలా రకరకాల. అప్పుడు అదే అన్నిటికీ చెప్పింది కదా, పీక్ టైం మనకి 40 నుంచి 50 దాకాను, 50, 55 దాకా మంచి ఎలా ఉంటుందంటే ప్రతి మనిషికిను అలాగ అంత క్రిటికల్గా ఉంటుంది. ఏం చేసుకోవాలో తెలియదు, ఎలా ఉండాలో తోచదు, అలా టెన్షన్ పడుతూ ఉంటాం. దానివల్ల ఏంటంటే మనకి శాంతి వస్తుంది. శాంతిగా అంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. దేవుడు గుడికి వెళ్ళామనుకోండి, దేవుడు దండం పెట్టుకుని ఆ దేవుడు దేవుడా నాకు మా అబ్బాయికి మంచి ఉద్యోగం రాని, మా అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం రాని, దండాలు పెట్టుకుంటాం, పూజలు చేస్తాం కదా. అదే టైము అప్పుడే మనం ఆ టైంలోనే మనం ఇవన్నీ కూడా గడుస్తుంటాం. అప్పుడు మానసిక శాంతి కోసం కొంచెం ధ్యానం కూడా చేసుకోవచ్చు. అంటే ఆ ధ్యానం వల్ల కూడా కొంచెం సేపు ఏంటంటే మనకి రిలీఫ్ వస్తుంది. ఆ ధ్యానంలో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఐడియాలు వస్తాయి. అప్పుడు వాటిని అమలుపరచడానికి ప్రయత్నం చేయాలి. సంబంధాలతోటి బలాన్ని బాగా పెంచుకోండి ఆ టైంలో. ఆ టైంలోనే పెంచుకోవాలి. అంతకుముందు అంత చెయ్యం. చుట్టుపక్కల వాళ్ళతో కానీ, మన కజిన్స్తో కానీ, మన వాళ్ళతో కానీ బలాన్ని ఎక్కువ పెంచుకోవాలి. ఎందుకంటే అప్పటి నుంచి మనకి పిల్లల చదువు, ఉద్యోగాల దగ్గర నుంచి పెళ్ళిళ్ళ దాకా అందరి అవసరాలు పడతాయి. అందరితోటి నలుగురితో సంప్రదించి కష్టం సుఖం మాట్లాడాకే కదా పెళ్లి చేస్తాం. ఉద్యోగానికి పంపించిన ఎవరో ఆ కంపెనీలో ఉద్యోగం చేయండి, ఇలా మా అబ్బాయి కంపెనీలో ఉద్యోగం వచ్చిందండి అని, ఏ మంచిదే అని అంటే వాడు ఏదో కష్టం సుఖం మంచి చెడు చెప్తారు కదా. అందుకనే ఇలాంటి ముందు ఆ టైంలో మనం మెల్లిగా అందరితోటి సంబంధాలతోటి బలం, జీవిత భాగస్వామితో అండి అనుబంధాన్ని మరింత గట్టిగా బలపరుచుకోవాలి. ఇదివరకు లేదా అండి అంటే అప్పుడు మనం పెళ్ళైన కొత్తలో ఉంటుంది. పిల్లలు పుట్టి కొంచెం పెద్ద అయ్యేదాకా కూడా పిల్లల మీద ధ్యాస ఎక్కువ పెడతాం. మనకు వాడి పిల్లలకి సర్వీసులు చేస్తూనే ఉంటాం కదా, అందుకని అటు వెళ్తాం. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా జీవిత భాగస్వామిని మళ్ళీ మన జీవితంలోకి బలంగా ఆహ్వానించాలి. అంటే అతనితోటి చాలా జాగ్రత్తగా ఉంటూను అతన్ని మనం ప్రేమగా చూసుకోవాలి, అతని ప్రేమను మనం పొందుతూ ఉండు, వాళ్ళు మనది యొక్క బంధాన్ని మళ్ళీ అప్పుడు నేను ఇంకా మళ్ళీ కేర్ తీసుకుంటూ ఉండాలి వాళ్ళ గురించి కూడా. ఎందుకంటే మనకి 40 వచ్చాయనుకోండి, వాళ్ళకి 50, 45, 50 ఆ దగ్గర ఉంటారు కదా. వాళ్ళ కేర్ తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా, హెల్తీగా, మానసిక ఆనందం ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఎంతో చక్కగా ఉంటే మనకి సంతోషమే కదండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. పిల్లలతోటి స్నేహితులుగా ఉండండి, ఫ్రెండ్షిప్గా ఉండండి. ఎందుకంటే అయిపోయింది అక్కడ దాకా కొట్టి తిట్టి తెచ్చే వయసు దాటిపోతుంది వాళ్ళకి. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళతో ఫ్రెండ్లీగా మెలిగా అనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. వాళ్ళకి నైతిక విలువలు నేర్పడం మొదలు పెట్టాలన్నమాట. చెప్పాలి వాళ్ళకి నైతిక విలువలు అన్నీ అప్పటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి కొంచెం కొంచెం చెప్తాం. ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే అనుకోండి, అటు ఫ్రెండ్లీగా ఉండి చెప్పడం వేరు, కొట్టి గట్టి దెబ్బలాడి చెప్పే వయసు చిన్నప్పుడు చెప్పాలి. అలా భయంతో మనలో లొంగుతాను. ఇప్పుడు ఇలా చెప్పాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్తో కూడానండి గాఢమైన సంబంధాలని పెంచుకోవాలి. కొంతమంది ఫ్రెండ్స్ తోటి ఏంటి నేను చెప్పాను ఇందాక, భర్తతో అయినా ఫ్రెండ్స్తో ఎవరితోటైనా కూడా మనం ఏంటంటే 30 మన పెళ్ళి 25 ఏళ్ళకి పెళ్ళయింది అనుకోండి, 40 ఏళ్ళ దాకా ఏంటంటే మన పిల్లల గురించే, పిల్లలు పుట్టిన, పిల్లలు పెరగడం, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, ఈ వీటిలో ఉంటాం కదా, అందరినీ నిర్లక్ష్యం చేస్తాం. కానీ ఇప్పుడు మళ్ళీ 40 నుంచి ఈ వీళ్ళందరితో సంబంధ బాంధవ్యాలు బాగా పెంచుకో. ఆర్థికంగాను ఫైనాన్షియల్గా చాలా చైతన్యంగా ఉండండి. పొదుపు పాటించడం మొదలుపెట్టండి. భవిష్యత్తులో డబ్బులు చాలా అవసరం ఉంటాయి కాబట్టి భవిష్యత్తు కోసం పొదుపు పాటించడం మొదలుపెట్టండి. హెల్త్ ఇన్సూరెన్స్లు ఇలాంటివి తీసుకోండి. అవసరమైన వ్యయాలు మాత్రమే చేయండి. అనవసరమైన ఖర్చులు అనవసరం. అప్పుడు కొంచెం టెంప్టింగ్గా ఉంటుంది మనసు, మనం చిన్న వయసులో ఉంటాం కదా, అప్పుడు ఆలోచించాలంటే మన బాధ్యతలంతా ముందు ముందే ఉంటాయి. 55, 60 తర్వాత మళ్ళీ మన ఇష్టం వచ్చినట్టు మనం ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ 10-15 ఏళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి పిల్లల్ని పెంచి వాళ్ళు ఒక దారి చూపించి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసామనుకోండి, మనం ఫ్రీ. కొత్త కొత్త వాటికి అవకాశం అండి. కొత్త కొత్తవి నేర్చుకుందుకు కానీ, కొత్త కొత్తవి చూడడానికి కానీ, అంటే కొన్ని కొన్ని ప్లేసులకు వెళ్ళడం అలవాటు చేసుకోండి. కొత్త కొత్త ప్లేసులకు వెళ్ళి చూస్తే కొంచెం మైండ్ రిలీఫ్, మానసిక ఉల్లాసన ఉంటుందన్నమాట. అని కొత్త కొత్త వాటిని నేర్చుకోవడం, చూడడం కూడా అలవాటు చేసుకోండి. వెళ్ళండి, వెళ్తూ ఉండండి. 40 ఏళ్ళు వస్తే ఇంకేముంది, సగం వయసు అయిపోయింది, ఇప్పుడు ఏం నేర్చుకుంటాం అనొద్దు. నేర్చుకుని తప్పకుండా ఆ ప్రయత్నం చెయ్యండి. ఎక్కడ ఏ అవకాశం, చిన్న అవకాశం దొరికినా ఏదైనా కొత్తవి నేర్చుకోండి. లేదా మీలో ఉన్న కొత్త కొత్త మీలో ఉన్న కళల్ని పైకి తీయండి. సంగీతం అవ్వచ్చు, పుస్తక పఠనం అవ్వచ్చు, లేదా కొన్ని మాటలు చెప్పడం అవ్వచ్చు, కొన్ని పద్యాలు చెప్పడం అవ్వచ్చు, రకరకాల ఇలా పూజలు, రకరకాల పూజలు చేసుకుంటూ నలుగురికి తెలియజేయడం, మీరు వాళ్ళ సామూహికంగా పూజలు చేసుకోవడం, ఇలాంటివి చాలా ఫలితాలు ఇస్తాయండి ఆ వయసులో మటుకు. ఇంకా 55, 60 దిగించి ఇంకా అనవసరం ఇవన్నీ చెయ్యం, ఎందుకంటే అయిపోయింది అక్కడికి మన చాప్టర్. ఏంటంటే మన సెకండ్ ఇన్నింగ్స్ మొదలెడతాం. ఇదంతా 40 నుంచి 55 దగ్గర ఈ 15 ఏళ్ళే ఉంటాయి. ఈ 15 ఏళ్ళు ఇవి చేసుకున్నామంటే పిల్లలకి భవిష్యత్తుకి మంచి బంగారు బాట వేసిన వాళ్ళు అవుతాం, మన భవిష్యత్తు కూడా బంగారు బాట వేసుకున్న వాళ్ళు అవుతాం. తప్పకుండా ఇవి పాటించండి. ఇతరులతోటి మంచిగా మోటార్గా ఉంటూను వాళ్ళతోటి మీ అనుభవాలన్నీ పంచండి. మీకున్న అంటే మంచి మంచి అనుభవాలు ఎవరికో జీవితంలో ఒక రకరకాల అనుభవాలు వస్తాయి కదా, అవన్నీ పంచడానికి ప్రయత్నం చెయ్యండి. అంటే ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పండి. అన్నీ చెప్పి మనకి కాదు, కొన్ని చెప్పుకోగలిగి ఉంటాయి కదా, అవి చెప్పండి. ఆఖరిగా నేను చెప్పే కొన్ని మాటలు ఏంటంటే, 40వ సంవత్సరం అంటే డిక్లైన్ కాదు, అది రియల్ లైఫ్ ప్రారంభం. 40 తర్వాత నుంచి రియల్ లైఫ్. ఇప్పటి నుంచే జాగ్రత్త తీసుకున్నామండి, ఆరోగ్యంగా ఉంటాం, ఆర్థికంగా బాగుంటాం, ఆనందంగా ఉంటాం. ముందు ముందు జీవితం అంతా కూడా ఎంతో సంతోషకరమైనది, ఆనందకరమైన జీవితాన్ని గడపగలం. ఇదండి 40+ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీలాంటి వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఓ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఎలా ఉందని. ఇవాళ ప్రశ్న మళ్ళీ రామాయణంలో అడుగుతున్నాను. రాముడు ఎటువంటి వాగ్దానాన్ని బహిరంగంగా ప్రకటించాడు? మళ్ళీ అడుగుతున్నాను, రాముడు ఎటువంటి వాగ్దానాన్ని బహిరంగంగా ప్రకటించాడు? ఇది దీని జవాబు పెట్టండి చూద్దాం, అందరికీ తెలిసిందేను. దీంతో పాటు వీడియో అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.